మాదాపూర్ పిఎస్ పరిధిలో యాభై ఐదు వేల విలువైన ఒకటి పాయింట్ ఎనిమిది కిలోల గంజాయిని ఎస్ఓటి బాలానగర్ టీం స్వాధీనం చేసుకుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫణిని అదుపులోకి తీసుకున్న ఎస్ఓటి బాలానగర్ టీం దర్యాప్తు చేస్తోంది. మరింత సమాచారం మా కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
యూట్యూబర్ షణ్ముఖ్ జశ్వంత్ వద్ద రెడ్ హ్యాండెడ్ గా గాంజాయిని పట్టుకున్నటువంటి ఘటన మరొక ముందే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వద్ద కూడా కిలో గాంజాయిని స్వాధీనం చేసుకున్నారు బాలనగర్ ఎస్ఓటి పోలీసులు. ప్రస్తుతం మనం ఘటనా స్థలం దగ్గర ఉన్నాము. మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఖానామెట్ దగ్గర శ్రీకర్ కోలీవ్ హాస్టల్లో అతను నివసిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అతను ఏపీకి చెందినటువంటి వాడు, రావులపాలెంలో నివసిస్తూ ఉంటాడు. అతను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కూడా చెప్తూ ఉన్నారు. అతని పేరు ఫణి కుమార్. అతను ఇటీవల కాలంలోనే ఇక్కడ ఈ హాస్టల్లో వచ్చి ఉంటున్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత అంటే ఈ మధ్య కాలంలో మనం చూసాము, చాలా వరకు గాంజాయికి సంబంధించి విపరీతంగా పట్టుబడుతున్నటువంటి ఆ ఇన్సిడెంట్స్ తరచూ చూస్తూనే ఉన్నాము. ఈ నేపథ్యంలో యూట్యూబర్ అయినటువంటి షణ్ముఖ్ జశ్వంత్ వద్ద కూడా రెడ్ హ్యాండెడ్ గా ఆ యొక్క గాంజాని స్వాధీనం చేసుకున్నటువంటి పోలీసులు తాజాగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తున్నటువంటి ఫణికిరణ్ వద్ద కూడా యాభై ఐదు వేలు రూపాయలు విలువ చేసేటటువంటి గాంజాను మాత్రం ఒకవైపు ఎస్ఓటి బాలనగర్ పోలీసులు మాత్రం స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఫణి కిరణ్ ని మాత్రం మాదాపూర్ పోలీసులకు అప్పగించినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇది మొత్తం కూడా కేపీహెచ్బిలో ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో భాగంగా ఫణికిరణ్ యొక్క గాంజానంతా కూడా వైజాగ్ లో ఒక వ్యక్తికి సంబంధించి అతని దగ్గర తీసుకుని ఆ తర్వాత ఇక్కడికి తీసుకొని వచ్చి ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ హాస్టల్ కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి త్రీ not టూలో అతన్ని రెడ్ హ్యాండెడ్ గా ఎస్ఓటి బాలనగర్ పోలీసులు పట్టుకోవడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, ఇదొక అంటే చాలా వరకు కూడా ఒక ఒక మూలన ఉన్నటువంటి ప్రదేశంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో అటు హోటల్స్ లో కావచ్చు, లేదంటే ఈ విధంగా హాస్టల్స్ లో సైతం గాంజాయికి సంబంధించినటువంటి వాటి విపరీతంగా కూడా పెరుగుతూ ఉన్నాయి, విపరీతంగా కూడా వాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ దగ్గర యొక్క గాంజాకి సంబంధించినటువంటి పదార్థాలు లభించడంతో కూడా ఒకవైపు పోలీసులు అన్ని ప్లే ప్లేసులలో కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితిగా చెప్పుకోవచ్చు. మొత్తంగా ఈ ఫణికిరణ్ని మాత్రం మాదాపూర్ పోలీసులకు అప్పగించారు బాలనగర్ ఎస్ఓటి పోలీసులు. దీనికి సంబంధించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. జర్నలిస్టు సురేష్తో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.